ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకుంటున్నాం. ఆగస్టు పదిహేదవ తేదీ భారతీయులకు ముఖ్యమైన రోజు. వ్యాపారం కోసం భారతదేశంలోకి అడుగుపెట్టి బ్రిటిష్ వారు మన దేశానికి దోచుకోవడం జరిగింది. ఎందరో త్యాగాలు ఫలితముగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. వారిలో ముఖ్యంగా గాంధీజీ, అల్లూరి సీతారామరాజు, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ మొదలైన వారు ఉన్నారు. వారందరికీ ప్రతి ఒక్కరూ ఘన నివాళి అర్పించాలి. అలాగే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతి ఉన్నతికి మన వంతు కృషి చేయాలి. శ్వాసర స్వాతంత్ర సమర యోధులు త్యాగానికి భారతీయుడు ఎప్పటికీ మరిచిపోకూడదు. ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. జై హింద్. కదిరి పట్టణ ప్రజలకి స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరము కలుసుకొని ఒక సంస్థ అనేది ఏర్పాటు చేసి కదిరి ప్రజలకి, పేదవారికి మంచి చేకూర్చేలా కార్యాచరణ రూపొందించాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. కానీ ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ మన దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు కనుక ఈ రోజు నుంచే ఈ కార్యాచరణ అమల్లోకి వస్తే బాగుంటుందని మా ఫ్రెండ్స్ మొత్తం నిర్ణయించడం జరిగింది. మా ఫ్రెండ్స్ సంస్థ పేరు యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్. ఈ యూనిటీ ఫ్రెండ్స్ ఫౌండేషన్ అనేది ఈ రోజు నుంచి అమల్లో ఉంటుంది. దీని కార్యాచరణ ప్రతి నెల మా వంతు, మా ఫ్రెండ్స్ వంతు సహాయము తోచినంత తీసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమానికి దానిని ఖర్చు చేయడం జరుగుతుందని మేమందరము మా ఫ్రెండ్స్ అందరూ కలుసుకొని నిర్ణయించడం జరిగింది. సంస్థ ఈ రోజు నుంచే అమల్లో ఉంటుంది. మేము చేసే మంచి కార్యక్రమాలు ముందు ముందు ప్రజలకి నచ్చితే ప్రతి ఒక్కరూ మమ్మల్ని సహకరించండి
Incoming call from H Z Umar School Identified by Truecaller.
అని కోరుకుంటూ, ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ, నా ప్రాణ స్నేహితులకి.